హాయ్ అండి అందరికీ. ఈ తెల్ల పప్పీని చూసారా? ఇది పుట్టి 3 రోజులు అవ్వట్లేదు, మామూలుగా అరవట్లేదు అనమాట. కుయ్యి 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 పెద్ద గోల చేస్తుంది. వాళ్ళ అమ్మ ఈని వచ్చి మమ్మల్ని కరవాలి అని చెప్పేసి మేమైతే దాన్ని తెలియకుండా తీసుకొచ్చి ఇంట్లో తీసుకొచ్చాము. ఇది పుట్టిన 3 రోజులకి దానిని ఇంట్లో తీసుకొని వచ్చాము అనమాట. ఇంకా అది కళ్ళు తెరవకపోయినా కానీ దాని గొంతుతో పెద్ద పెద్దగా అరుస్తుందనమాట. దీని ఫాదర్ మా పక్క బజార్లోనే ఉంటుంది. కానీ అసలు మామూలు గయాలు కుక్క అనకూడదు, టామీ అనో పప్పి అనో ఏదో పేరు పెట్టి పిలుచుకుందాంలే. కానీ అసలు అది కళ్ళు తెరవకుండానే దాని గొంతుతో భయపెడుతుంది. వాళ్ళ ఫాదర్ని చూస్తే అసలు ఎంత భయం అంటే అంత భయం, ఎవరిని ఇంటికి కూడా రానివ్వదు. మా పక్క బజార్లో చివర ఇంట్లో ఉంటుందన్నమాట. ఇంకా మేమైతే ఫస్ట్ సారి తీసుకొని వచ్చాము దీన్ని ఇంట్లోకి. ఇంకా ఎక్కడ దీని మూలుగులు సౌండ్లు విని దాని తల్లి వస్తుందో మమ్మల్ని కరుస్తుందో అని చెప్పేసి టీవీ సౌండ్ పెట్టి అదంతా చేసాము. లోపల తీసుకొచ్చి గదిలో తలుపేసాము. ఇంకా అరుస్తుంది చూడండి దాని అరుపులు
భలే గయ్యాలిది ఇది, మనుషులు కరిసిద్ది. కళ్ళు తెరవలేదు కానీ ఏడకొచ్చిందో మాత్రం తెలుసు.
ఆ? ఒక్కరాలే చూడండి ఎట్లా పోటాడుతుందో. ఉండు. ఏం జరిగింది ఏందో తెలియదు కానీ మొత్తం వాయిస్ అంతా కట్ అయిపోయింది. ఓన్లీ కెమెరా వీడియో మాత్రం వచ్చింది. మామూలుగా అరవలేదు అది అరుపులు గదిలో తీసుకొచ్చాక. అదంతా కూడా మ్యూట్ అయ్యిందో రికార్డ్ అవ్వలేదో సంథింగ్ ఏదో జరిగింది, కానీ కొంచెం మాత్రం రికార్డ్ అయ్యింది ఫోన్లో. మా వారు ఇక్కడ ఏం చేస్తున్నారంటే అమ్మాయి అబ్బాయి అని చూస్తున్నారు. నేను చూడకుండానే చెప్పాను అది అబ్బాయి అని. ఎందుకంటే పప్పీస్ ఎక్కువగా ఫాదర్స్ టైప్లో పుట్టేవి అబ్బాయిలే అవుతాయి, మదర్స్ టైప్లో పుట్టేవి అమ్మాయిలే అవుతాయి.
మాయా.
కొంచెం కూడా తేడా ఉండదన్నమాట. ఇది ఇంత చిన్నగా ఉన్నప్పుడే నాకైతే భయంగా ఉంది దీన్ని చూస్తుంటే. ఎందుకంటే వీళ్ళ ఫాదర్ ఉన్న బజార్లో ఎవ్వరు వెళ్ళరు అనమాట. అంత గయ్యాలిది అది. అసలు పెద్ద పులి పడినట్టు పడిద్ది, అసలు పెద్ద వాయిస్, భయం అనమాట. అక్కడ అరిస్తేనే ఇక్కడ ఒక బజారు పక్కకు పరిగేయాలి. దాని వంశం మరి ఎక్కడికి వచ్చేసింది, మరి మా పరిస్థితి ఏందో నాకు అర్థం కావట్లేదు. అది కళ్ళు తెరవకుండానే పుయ్యి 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 అని చెప్పి అరుస్తుందన్నమాట. అసలు కళ్ళు తెరిచాక అమ్మగారు నడిచేట.